రాష్ట్రంలో ఈసారి విద్యా కానుకలో మరింతగా లబ్ధి. అవును, 1042 కోట్లతో ఈసారి jagananna vidya kanuka 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి సిద్ధం చేస్తున్న అధికారులు. దాదాపు 40 లక్షల కిట్లకు ఆర్డర్. బడి తెరిచిన మొదటి రోజే పంపిణీకి ఏర్పాట్లు. కిట్ల నాణ్యత పరిశీలనకు ప్రత్యేక వ్యవస్థ. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు ఇచ్చే jagananna vidya kanuka కిట్ల పంపిణీకి ప్రణాళిక సిద్ధమైంది. రాష్ట్రంలో దాదాపు 44,000 పాఠశాలలో 40 లక్షల మందికి వీటిని ఇచ్చేందుకు సిద్ధం చేశారు. అయితే విద్యార్థులకు విద్యా కానుకను అందించాలని పాఠశాల విద్యాశాఖ లక్ష్యంగా పెట్టుకున్న విషయం అందరికీ తెలిసిందే.
తుమ్ములు వచ్చేస్తున్నాయి. కానీ చూడు, వాళ్ళు ఆపడతారు అయిపోతుంది తొందరగా. ఖాళీ షాపులు పెడతారు కానీ వదిలేసిపోతున్నారు.
100% నాణ్యతతో కిట్లు అయితే ఉండబోతున్నాయి ఈసారి. ఎందుకంటే గతంలో ఉన్న మాదిరిగా కాకుండా ముఖ్యంగా ఇందులో నాణ్యమైన స్కూల్ బ్యాగు, పాఠ్య పుస్తకాలు, నోటు పుస్తకాలు, జత బూట్లు, 2 జతల సాక్సులు, work books, English Telugu Oxford dictionary, pictorial dictionary, కుట్టుకూలితో సహా 3 జతల యూనిఫామ్లు, క్లాతు, బెల్టు, టై ఉంటాయి.
వాళ్ళే మంచి పెడతారు అయితే. లక్కీ గడు అలా కాదు, వాడు ఆఫీస్ మళ్ళీ తెచ్చి ఆ మూల ఎక్కడున్నాను.
వీటిని సరఫరాలో ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు ఆత్మవిశ్వాసం అయితే పెరిగిందనమాట. సో ఈ విధంగా దీనికి సంబంధించి ఈ విధంగా కొత్త మార్పులు చేస్తూ విద్యా కానుకకు సంబంధించిన కిట్లు అయితే అందిస్తున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.